ఇప్పుడు మీరు చూస్తున్న ఇది మరో మా ఫామ్లో మరో హీఫర్. అదే ఈ ఇది దాని తల్లి అదేను. ఇది వచ్చి ఇప్పుడు 3 months 3.5 months కన్సీవ్తో ఉంది. ఇది ఫస్ట్ టైము కట్టించున్నాం, ఫస్ట్ టైము ప్రెగ్నెంట్తో ఉంది. ఇది వచ్చి OB 2284 అనే నెంబర్కి జన్మించి ఇది కూడా మా ఫామ్లో మంచి టాప్ కలిగిన ఒంగోలు జాతి పెయ్య.
చూడు.
తల కూడా ఆ విధంగా ఉండాలా, కొమ్ము విధానం కానీ క్వాలిటీ కానీ. దానికి చిన్నప్పుడు LST వచ్చింది, అప్పుడు వ్యాక్సిన్ చేయలేదు మా ఆవులకి. దాని చిన్న దూడని మేము చేయించలేదు, ఆ విధంగానే LST వచ్చింది. ఇది కూడా మా ఫామ్లో టాప్ సైజు కలిగిన ఒంగోలు జాతి పెయ్య. ఈ పెయ్య OB 23000 అంటే OB 2300 అనే నెంబర్కి ఈ పెయ్య జన్మించింది. ఇప్పుడు దీనికి ఆర్టిఫిషియల్ ఇన్సెమినైజేషన్ చేయించాం. ఇది ఇప్పుడు ప్రస్తుతానికి ప్రెగ్నెంట్తో ఉంది. ఇది మా ఫామ్లో మా పెద్ద ఆవుకి జన్మించిన పెయ్య దూడ. దీని తల్లి సెమన్ నెంబర్ లామ్ L29 Arjun. ఈ పెయ్య దూడ సెమన్ నెంబర్ లామ్ L34 అనే ఆ సెమన్కి దీని తల్లికి చేయించడం వల్ల ఈ పెయ్య దూడ మా ఫామ్లో జన్మించింది. ఇది కూడా ఇప్పుడు 11 నెలల వయసుతో ఉంది. మంచి నవనలుపులు కానీ క్యారెక్టర్లు కానీ మంచి క్వాలిటీ పేరు. ఇది కూడా మనం కానీ పెంచుకుంటే బాగా 60 ఇంచుల పైన వస్తుంది. టాప్ సైజ్ కలిగిన ఒంగోలు జాతి పెయ్య దూడ. పళ్ళు అనేది ఈ విధంగా కాటికి పూసినట్టు నలుపుగా ఉండాలి. చెవులు కొంచెం కొసం నలుపు ఉండాలి. కాళ్ళకి అలా బ్లాక్స్ ఉండాలి. బొడ్డు కింద లైట్గా నలుపు ఉంటుంది. వెనక మడిసా నలుపు ఉండొచ్చు, ఎరుపు ఉండొచ్చు.